Hi, my name is LasyaPriya. I'm studying in grade 1. My school name is Samskriti Vidyalaya. Today I am telling Atu Bandira names. A అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈక, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు, ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం, అం అంకె, అహ అంతఃపురము, క కన్యము, ఖ కడము, గ గడియారము, ఘ ఘటము, ఇన్య, చ చక్రము, చ ఛత్రము, జ జన్యజం, జ జషము, ఇన్య ఇని, ట టమాటా, ట కంఠము, డ డమరుకము, డ డమరుకము, ఢ ఢ డంక, అన వీణ, త తనుపు, ర రథము, ద దండ, ధ ధనసు, న నగ, ప పన్యక, ఫ ఫణము, బ బంతి, భ భజన, మ మంచము, య యజ్ఞము, ర రవి, ఞ ఞత, వ వన్య, శ శంఖము, ష షట్కోణము, స సబ్బు, హ హంస, అన్యధాన్యము, ష క్షత్రియుడు, బండిరా రంపము.